Vemulawada Rajanna ఆలయానికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం 50 కోట్లు కేటాయించిన సందర్భంగా vemulawada పట్టణ కాంగ్రెస్ ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ తరపున రాజన్నకు పూజలు నిర్వహించి 50 కోడలను కట్టేశారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ vemulawada పట్టణంతో పాటు నియోజకవర్గ అభివృద్ధి కేవలం ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్తోనే సాధ్యమని అన్నారు. గత పాలకుల నిర్లక్ష్యంతో వెనక్కి వెళ్లిపోయిన 20 కోట్ల నిధులను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన వీటీడీఏ సమావేశం ఏర్పాటు చేసి తిరిగి నిధులను తెప్పించిన ఘనత ఆది శ్రీనివాస్ కు దక్కుతుందని అన్నారు. vemulawada రాజన్న అభివృద్ధికి బడ్జెట్ సమావేశంలో 50 కోట్లు కేటాయించడం పట్ల కాంగ్రెస్ పార్టీ పక్షాన ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. గత పాలకుల అసమర్థత వల్ల vemulawada రాజన్న ఆలయం అభివృద్ధిలో వెనుకబడిపోయిందని, బడ్జెట్లో 50 కోట్లు కేటాయించి vemulawada రాజన్న ఆలయ అభివృద్ధిపై తమకున్న చిత్తశుద్ధిని నిరూపించుకున్నామన్నారు. మొన్నటి రోజున vemulawada పట్టణంలో కొందరు ప్రభుత్వ దిష్టిబొమ్మ దగ్ధం చేయడాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నామన్నారు. ప్రతిపక్ష పార్టీల నాయకులు కేవలం ఉనికి కోసమే ఆందోళన చేస్తున్నారని ధ్వజమెత్తారు. రానున్న రోజుల్లో రాజన్న ఆలయంతో పాటు vemulawada పట్టణాన్ని, vemulawada నియోజకవర్గాన్ని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ ఆధ్వర్యంలో అభివృద్ధి పథంలో తీసుకెళ్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఓం నమః శివాయ, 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 ఓం నమః శివాయ. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. vemulawada రాజన్న గుడిలో 50 కోలాయాలు కట్టేసడం జరిగింది. 50 కోలాయాలను ఎందుకు కట్టేసినామంటే మా ప్రభుత్వం వచ్చిన తర్వాత 7 నెలలనే బడ్జెట్ సమావేశంలో vemulawada దేవస్థానానికి 50 కోట్లు మంజూరు చేసింది కాబట్టి ఆ 50 కోట్లు మంజూరు చేసినందుకు 50 కోలాలు కట్టేసినాం. దిగిపోయిన ప్రభుత్వం బీఆర్ఎస్ పార్టీ, అక్కడ ఉన్న ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే, అప్పుడున్న సీఎం గారు నా లగ్గం ఇక్కడనే అయింది, నా నాగేలు ఇక్కడనే అయింది, ఏటా 100 కోట్లు ఇస్తా అని 100 రూపాయలు సుధా ఇచ్చిన పాపన పోలేదు. కాబట్టి మా రేవంత్ రెడ్డి గారు ఇక్కడ ఆశీర్ణ నాయకత్వంలో, ఆ పొన్నం ప్రభాకర్ నాయకత్వంలో ఇక్కడ vemulawada temple డెవలప్ చేయాలని రేవంత్ రెడ్డి గారికి ముఖ్యమంత్రి చెప్పడంతోనే బడ్జెట్లో 50 కోట్లు మంజూరు చేసినందుకు రేవంత్ రెడ్డి గారికి మా కాంగ్రెస్ పార్టీ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
గత ప్రభుత్వం 10 సంవత్సరాలలో 10 రూపాయలు కూడా మన vemulawada దేవస్థానానికి కేటాయించలేదు. మా ప్రభుత్వం వచ్చి అంతా 7 నెలలే అవుతున్నది. దానికి మన vemulawada దేవస్థానానికి 50 కోట్ల నిధులు కేటాయించడం అంటే అది చిన్న విషయం కాదు. దేవస్థానానికి మేము ఎన్నికల ముందుగా మా నాయకుడు దేవస్థానం అభివృద్ధి చేస్తానన్నాడు. దాన్ని చేతల్లో చూపించి ఈరోజు 50 కోట్ల రూపాయలు మంజూరు చేయించిన ఘనత మన vemulawada ఎమ్మెల్యే గారికి దక్కుతుంది.
మొన్నటి రోజున మన అసెంబ్లీలో మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తలపెట్టినటువంటి బడ్జెట్ సమావేశం తలపెట్టినటువంటి అందులో భాగంగా మన విటిడే దేవస్థానానికి 50 కోట్ల నిధులు మంజూరు చేయడం జరిగింది. అదే విధంగా ఇలా 50 కోట్లు మంజూరు చేసినందుకు 50 కోడలు కట్టేయడం జరిగింది. ఆ రాజస్వామిని ఎప్పుడు ఎల్లవెల్ల కోరుకుంటున్నాము. మళ్ళీ 50 కోట్లు చేస్తే మళ్ళీ 50 కోట్లు కట్టేస్తామని మేము కాంగ్రెస్ తరఫున అందరం కోరుకుంటున్నాము. అదేవిధంగా మొన్న మొన్న వాళ్ళు దిష్టి బొమ్మ తగలబెట్టినటువంటి వాళ్ళు ఇలా మేము 50 కోట్లు తెచ్చినందుకు వాళ్ళు మళ్ళా మా రేవంత్ రెడ్డి గారికి పాలాభిషేకం చేయాలని వాళ్లకు హెచ్చరిస్తున్నాము.
మరి మొన్నటి రోజు దేవస్థానంకి ఈ గవర్నమెంట్ ఏమీ ఇవ్వలేదని దిష్టి బొమ్మలు దాడి ప్రధాన ప్రతిపక్ష పార్టీలకు హెచ్చరిస్తున్నాం. చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా 50 కోట్లు బడ్జెట్ సమావేశంలో ప్రవేశపెట్టడం జరిగింది. మరి కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో ఇంకా భవిష్యత్తులో ఇంకా నిధులు వస్తాయి. మన vemulawada ఎమ్మెల్యే సీఎం రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో మనకు temple కు దేవస్థానానికి ఇంకా భవిష్యత్తులో నిధులు వస్తాయని తెలియజేయడం జరుగుతుంది.
మరి ఇన్ని రోజులు మన గత ప్రభుత్వం 200 కోట్లు ఏటా 200 కోట్లు ఇస్తా అన్న ప్రభుత్వం ఈ ఒక్క పైసా కూడా vemulawada రాజన్నకు నిధులు శాంక్షన్ చేపించలేదు. ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి 7 నెలల లోపల 50 కోట్ల నిధులు శాంక్షన్ చేపించి 50 కోట్ల నిధులు శాంక్షన్ చేపించి చొరవ చూపినందుకు మన ఆదిశీనన్న గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ 50 కోట్ల నిధులు శాంక్షన్ అయినందుకు ఈరోజు 50 కోడలను కట్టడం జరిగింది. ఈ కాంగ్రెస్ పార్టీ తరఫున ఇక్కడికి వచ్చిన కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరికీ పేరు పేరున మా నమస్కారాలు తెలియజేసుకుంటూ జై కాంగ్రెస్.
నిజంగా ఈ దేవాలయానికి వచ్చి పచ్చి అబద్ధాలు మాట్లాడిన ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే అది గౌరవనీయులైనటువంటి కల్వకుంట్ల చంద్రశేఖరరావు. నిన్నటి బడ్జెట్లో రాజన్న ఆలయానికి 50 కోట్ల రూపాయలను వెచ్చించడం నిజంగా యాత్రికులతో పాటు ఈ ప్రాంత ప్రజలు మరియు అన్ని వర్గాల సబ్బండ ప్రజలు హర్షించదగ్గ విషయం. ప్రతి ఏటా 100 కోట్లని వీటీడీఏ సమావేశం ఒక్కరోజు కూడా వీటీడీఏ సమావేశం నిర్వహించకుండా ఈ దేవాలయానికి చైర్మన్గా వ్యవహరించినటువంటి ముఖ్యమంత్రి నామమాత్రము వీటీడీఏ ఆఫీసుని హైదరాబాద్లో పెట్టాడు. నామమాత్రము వీటీడీఏ ఆఫీస్. అసలు ఆ వీటీడీఏ ఆఫీసులో ఒక్క మారైనా స్థానిక శాసనసభ్యులతో పాటు ముఖ్యమంత్రి మీటింగ్ పెట్టిన దాఖలాలే లేవు.
vemulawada temple డెవలప్మెంట్లో భాగంగా బడ్జెట్ సమావేశాల్లో 50 కోట్లు కేటాయించిన ఘనత మన విప్ సీనన్న గారికి దక్కింది. దీనికి తోడు భాజపా బారసాలు దిష్టి బొమ్మలు సీఎం గారి బొమ్మలు తగలబెట్టడం అసలు ఎందుకు తీసుకొస్తున్నారని తగలబెడుతున్నారా? ఆ మీ విజ్ఞతగా వదిలేస్తున్నాము. ఈ అసలు అడుగుతున్నాను, ప్రసాద్ స్కీమ్ అనేది ఒకటి ఉన్నది. నరేంద్ర మోడీ గారు వచ్చారు, ఏం తెచ్చారు? రూపాయి బిల్లు తెచ్చారా? అది ప్రజలంతా గమనిస్తున్నారు. ఈరోజు ఈ 50 కోట్ల సహకరించిన భట్టి విక్రమార్క గారికి, శ్రీధర్ బాబు గారికి, పొన్నం ప్రభా గారికి వాళ్ళందరికీ కృతజ్ఞతలు తెలుపుతూ
కొంతమంది బీజేపీ కానీ బీఆర్ఎస్ కానీ నాయకులు మరి ఇంకా వారు కూడా ప్రభుత్వంలో ఉన్నారని చెప్పి వారు ఇంకా మదిలో అట్లానే ఉంటుంది. మరి మధ్యలో నుంచి వారి యొక్క ఆలోచన తీసేసుకోవాలని చెప్పి vemulawada పట్టణ ప్రజల తరఫున మేము మీకు విన్నవిస్తున్నాము. మీరు ఇంకా అభివృద్ధిలో భాగస్వామి కావాలి తప్ప కానీ మరి మీకు ఉన్నటువంటి అనుభవాన్ని వారు గౌరవ శాసనసభ వరకు విన్నవించుకుంటే మరి వారు కూడా ప్రభుత్వానికి తీసుకెళ్ళి ఈ ప్రాంతాన్ని డెవలప్ చేసుకునే ఒక ఆలోచన ఉంటుంది. కాబట్టి మీరు కావాల్సినటువంటి అభివృద్ధి పనులకు మీరు మాకు సహకరించాలి తప్ప కానీ ఇంకా మీరు ఏదైతే మేము ఇది చేసినాం అది చేసినాం అని చెప్పి గొప్పలు చెప్పుకోవడం కాదు. ప్రజలు గమనిస్తున్నారు. vemulawada పట్టణంలో తపాటు నియోజకవర్గాన్ని అన్ని రంగాలలో అభివృద్ధి పరంగా మరి సంక్షేమ పరంగా గౌరవ శాసనసభ్యులు మన ఆది శ్రీనివాసరావు ముందుంటారని చెప్పి ప్రజలకు విన్నవిస్తూ.
మొన్న అసెంబ్లీ సమావేశంలో కేటీఆర్ గారు మాట్లాడారు, మేము యాదాద్రిని డెవలప్ చేసినామని. అరే నువ్వు ఉన్న జిల్లాలో 10 ఏళ్ళు మంత్రిగా ఉండి రాజరాజేశ్వర స్వామి పక్క పొంటి 12 కిలోమీటర్ల దూరం ఉండి నువ్వేం చేసినావో, ఏ ముఖం పెట్టుకొని మాట్లాడుతున్నావో ఒకసారి ఆలోచన చేయాలని కూడా నేను కేటీఆర్ని హెచ్చరిస్తున్నాను. ఇప్పుడు ప్రభుత్వం పోయిన తర్వాత ఇప్పుడు ఆదికి వచ్చిందా రాజరాజేశ్వర స్వామి? ఎందుకు ఆదికి రాలేదు? పక్క పొంటి 12 కిలోమీటర్లు ఉన్న దేవస్థానం ఆదికి రాలేదు. యాదాద్రి 50-60 కిలోమీటర్లు ఉన్న దేవస్థానం ఎట్లా ఆదికి వచ్చిందో ఒకసారి గమనించాలని కూడా కోరుతున్నాం. ఇంకొక విషయాన్ని చెప్తున్నాం, ఇలా మొన్న దిష్టి బొమ్మ దగ్ధం చేసిర్రు. ఏ రకంగా దగ్ధం చేయరు అంటే వాళ్ళు పెట్రోల్ పోసుకుంటారు, వాళ్ళు అది పోసుకుంటారు. దేని కొరకే అని అంటే ఏదో ఆడవరం. ఆమె ఎక్కడి నుంచి వచ్చిందో ఒకసారి తెలుసుకొని చరిత్ర మాట్లాడాలి. ఇలా ఆమెను తీసుకొచ్చి పెద్దలు వైఎస్ రాజశేఖర రెడ్డి ఎమ్మెల్యేని చేసిండు, 10 ఏళ్ళు మంత్రిని చేసిండు. మంత్రి చేసినాక కష్టకాలంలో కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు ఆమె వెళ్ళిపోయి ఒక మంత్రి పదవి కోసం బీఆర్ఎస్ పార్టీకి పోయింది. కాబట్టి ఆ విధంగా మాట్లాడితే తప్ప అనే భావనతోని ఇలా ముఖ్యమంత్రి గారు కానీ, స్థానిక ఎమ్మెల్యే గారు కానీ, స్థానిక మంత్రివర్యులు కానీ, ఇలా పెద్దలు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు మాట్లాడితే దాన్ని రాద్ధాంతం చేసి ఇలా విధానం తీసుకుంటుర్రు. కాబట్టి బీఆర్ఎస్ పార్టీకి నూకలు చెల్లినాయి. రాబోయే కాలంలో వారిని ఇంకా పూర్తిగా జీరో స్థానాల్లో ఉండే పరిస్థితి ఉన్నది.